నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఈరోజు వచ్చేపాటికి బ్యాడిగి మార్కెట్ అయితే నడిచిందనమాట. ఈరోజు గురువారం, తారీఖు చూసుకుందాం. ముందుగా 6వ తారీఖు 11వ నెల 2025వ సంవత్సరం. ఈరోజు మనకు వచ్చేసి గురువారం 8,000 బస్తాలు అయితే అమ్మకాలు అయితే జరిగినాయి. వాటిలో టాపెస్ట్గా నడిచిందనమాట. రోజు రోజుకు పుంజుకుంటుంది మార్కెట్. ఎందుకంటే ప్రజెంట్ నిన్న అడిగిన రేటు ఈ రోజుకి ఒక 500 1000 రూపాయలు జంపు ఇట్లా పెరుగుతున్నాయి అనమాట. అంటే ఏసీలలో కానీ మనం చూసుకోవచ్చు, ఏసీలో లెక్కేస్తే కర్నూలు, గద్వాలు, మహబూబ్ నగర్, ఇట్లా ఖమ్మము, బ్యాడిగి, అలాగే హుబ్లీ, బళ్ళారి, ఇట్లా ఎన్ని ఏసీలు ఉంటే అన్ని ఏసీలలో కూడా రేట్స్ అయితే మంచిగానే ఉన్నాయి అవైలబిలిటీ. అంటే ఇప్పుడు రైతులు అమ్ముకునేదే తడువు, రేట్స్ అయితే మంచిగానే ఉన్నాయి. ఇది ఎందుకు చెప్తున్నాను అనేది కూడా చాలామంది రైతులకు అర్థమవుతుంది అనమాట. ఇప్పుడు పెట్టుబడులు సమయం చాలామంది అమ్ముకోవాలని కుతూహలాలు పడుతున్నారు అనమాట. ఎందుకంటే ఇంతకుముందు రైతులు అమ్ముకున్నారో లేదో మనకే తెలియదు, కానీ ఇప్పుడు ప్రజెంట్ రైతులు అమ్మకాలకి ఇష్టైతే స్టార్ట్ చేస్తున్నారు అనమాట. కొంచెం రేటు పెరుగుతుంటే చాలామంది ఏసీలలో పెట్టడం కూడా జరుగుతుంది. ఇది ఇంత సోది పక్కన పెడితే గిన అంటే మనం చెప్పే కొద్దీ చాలా ఎక్కువ అవుతుంది అనమాట, వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది. రేట్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈరోజు 35,000 అయితే టాప్ నడిచింది. అంటే స్టడీగా మనకు 4 మార్కెట్లు 35,000 నడిచింది మార్కెట్. అలాగే 34,000 వచ్చేసి కడ్డీ రకం అయితే నడిచిందనమాట. వీటిల్లో కూడా మంచి క్వాలిటీలు ఉంటే కనుక 32, 33, 32, 33 ఇట్లా ఎక్కువ నడిచినట్టు కూడా ఉన్నాయి మార్కెట్లోన. 2043, 2043 ఎస్పెషల్లీ ఈరోజు 24,000 రీచ్ అయింది. 24,000 పోయింది ఈరోజు మార్కెట్లో. అది వచ్చేసి బస్తాలు ఎన్ని అనేది రేపు వీడియోలో క్లారిటీగా చెప్తాను. అంతవరకు అయితే మీరు లైక్ చేయండి, subscribe చేయండి. ఇక క్వాలిటీలు బట్టి రేట్స్ మీడియాలకి అయితే అప్పుడు 14,000 ఉండేటివి, ఇప్పుడు 16, 17,000. పాతవి మనకు 12,000 అడుగుతున్నవి ఇప్పుడు 14, 15,000 అడుగుతున్నారు. అలాగే మీడియాలో డబ్బీ 18 నుంచి స్టార్ట్ అయినాయి, 24, 25, 26, 27, 28 ఇట్లా అంకెల ప్రకారం వెళ్ళిపోతుంది మార్కెట్. ఎందుకంటే ప్రజెంట్ రైజ్కి వచ్చింది మార్కెట్. అలాగే కడ్డీ కానీ మనం చూసుకోవచ్చు, 20 నుంచి స్టార్ట్ అయింది మీడియాలో, 28,000 వరకు టాప్లు అయినాయి కొన్ని. కొంచెం వాయిస్ బ్రేక్ అవుతుండొచ్చు, నేనైతే పనిలేక ఎక్కాను అనమాట, అందుకే ఈ విధంగా ఉన్నా అనమాట. ఇక మనం చూసుకోవచ్చు కొన్ని క్వాలిటీలు అయితే గిన కార్పెంట్ కలర్ ఉంటే గిన 30 పైన పైచీలకైతే సాధించిందనమాట. అంటే క్వాలిటీలు డీలక్స్ క్వాలిటీలు ఉంటాం కదా, ఆ క్వాలిటీలు అనమాట. ఇక సర్పన్ 102 చూసుకున్నట్లయితే ఈరోజు 18 నుంచి 22,000 టాప్లు అయినాయి. అలాగే 6263 క్వాలిటీ బాగుంటే ఈ సంవత్సరం మనకు స్టాక్ ఉంటే 18,000 టాప్లు అయినాయి. ఎలైట్ 466 పాత అయితే 14,000 అట్లా నడిచింది, కొత్తవి అయితే ప్రజెంట్ లేవు. అలాగే 5531 14,000, 14,500. అలాగే తేజ చూసుకున్నట్లయితే ఈరోజు 14,800, 15,000 నడిచిందనమాట. గుంటూరు చూసుకున్నట్లయితే 13,200 నుంచి 14,200 నడిచిందనమాట. టాపెస్ట్ కాయలు అంటే డీలక్స్ క్వాలిటీలు. 273లో వచ్చేసి 12.5, 13. సూపర్ 10లు మంచి క్వాలిటీలు ఉంటే 14, 14,500 నడిచిందనమాట. మీడియాలో వచ్చేపాటికి 8 నుంచి 9,000 నడిచినాయి. 8 నుంచి 9,000 అయితే పోవడం జరిగింది మీడియాలో. అంటే ఏ సీడ్ అన్నా ఎంచుకోండి, ఇవే రేట్లే నడిచినాయి మనకు. అంటే ఇదే అని కాదు, సెకండ్స్ వచ్చేపాటికి మీడియాలో పర్లేదు, 9, 10, 9, 10 ఇట్లా నడిచినాయి. 1008 1లు, త్రిమూర్తి 411లు 12,000 వరకు నడిచినాయి. 341లు, 355లు 13, 13,500 రీచ్ అయినాయి. ఇవి కొంచెం బెస్ట్ క్వాలిటీలు అయితే తక్కువగానే ఉన్నాయి. మీడియాలు ఉన్నాయి 8,000, 8,500 టాపులు అనుకోవచ్చు. 2043 కూడా మీడియాలు కొంతమంది 12, 14 ఇట్లా కూడా పోయినాయి, లేదంటం లేదు. ఇవి సెకండ్ అని చెప్పుకోవచ్చు. చాలా మంది మీడియాలు అని చెప్తున్నారు కానీ ఫస్ట్ బీకినట్టు అంటున్నారు కానీ పెద్దగా అయితే అక్కడ కనిపించడం లేదు రీచ్ అయితే గిన. ఇక మిగతావి సీడ్స్ పరంగా చూసుకున్నట్లయితే ఆర్మూర్ వచ్చేసి 13,000 నడిచింది. షార్క్లు వచ్చేసి 9 నుంచి 12,000 వరకు నడిచింది. సెకండ్స్ అయితే గిన ఇవి 6, 7,000 అట్లా నడిచినాయి అనమాట. ఇక పాత చూసుకుందాం, 2024 సరుకులు. డబ్బీ వచ్చేసి 16,000, 17,000 మీడియాలు. బెస్ట్లు అయితే కన్నా 19, 20 నడుస్తున్నాయి పాతవి, అంటే 2023 సంబంధించి మంచి క్వాలిటీలు ఉంటే ఇవి కూడా మనకు 2-3 వేలు రైజ్ అయింది. కడ్డీ వచ్చేసి 13 నుంచి స్టార్ట్ అయినాయి మీడియాలు. కలర్లు బాగుంటే 19,000 వరకు టాప్లు అయినాయి. డబుల్ డి వచ్చేసి లావు రకాలు ఈ ఏడాది వచ్చేసి 28,900 టాప్ పడింది. కొన్ని అయితే గిన 22,000, 25,000, క్వాలిటీ బాగుంటే మనకు 30, 32 కూడా నడుస్తుంది ప్రజెంట్ డబుల్ డి కానీ లావు రకాల్లో. అలాగే కర్నూలు డీడీలు వచ్చేసి మంచి క్వాలిటీ ఉంటే మనం చూసుకున్నట్లయితే 12,000 ఈ సంవత్సరం. పాతవైతే పాత సంవత్సరం అయితే గిన 2024లో ఏసీలో పెట్టిన వాళ్ళవి 10,000 అట్లా పోతున్నాయి. ఇక తెల్లగాయలు వచ్చేపాటికి ఈరోజు మాట్లాడుకుంటే డబ్బీ కడ్డీ తెల్లగాయలు రెండు కూడా 11, 12,000 నడిచినాయి. లో క్వాలిటీ అయితే 7, 7.5, 8, 9 ఇట్లా 10,000 వరకు రీచ్ అయినాయి. అలాగే డబల్ డి వచ్చేసి 9,000 వరకు రీచ్ అయినాయి. ఈరోజు క్వాలిటీలు కూడా పర్లేదన్నమాట. అలాగే పూరా వైట్ ఉంటే గిన 5,000 లోపట్నైతే నడుస్తున్నాయి, 5,000 లోపట్న. అలాగే 5531, 273 ఇవి రెండు రకాలు చూసుకున్నట్లయితే 4,000 నడిచినాయి. అలాగే ఇంకొన్ని క్వాలిటీలు 341, 355 చూసుకున్నట్లయితే 6,000 పడిచినాయి, అంటే తెల్లగాయలు. సెకండ్స్ అయితే 7, 8,000 అట్లా నడిచినాయి అనమాట. ఇంకొన్ని క్వాలిటీలు వచ్చేపాటికి కొంచెం అంటే తెల్లగాయలు పూర వైట్ ఉంటే, అంటే ఈ సీడ్ అని కాదు, 1000 రూపాయల నుంచి 2,000, 3,000 ఇట్లా నడిచినాయి అనమాట. తేజాను అలాగే గుంటూరు తాళ్ళు చూసుకున్నట్లయితే 4, 4.5, 5,000 వరకు రీచ్ అయింది. మంచి క్వాలిటీ ఉంటే గిన. అంటే మనం మార్కెట్ చూసుకోవచ్చు, ఎంత రైజ్ అయిందనేది చూసుకోవచ్చు మార్కెట్. ఇది ఊహకందని రేటు, అంటే ప్రజెంట్ మనకు పెరుగుతుంది అమ్ముకోండి అనేది ఎందుకు చెప్తున్నామంటే ఈ రోజు నేను రేటు పడిపోవచ్చు లేవచ్చు, పడిపోవచ్చు లేవచ్చు. భారీ వర్షాల కారణంగా ఈ రేటు అనేవి రావడం అయితే జరిగింది. వ్యాపారస్తులు కూడా అంత ఏరియాలు తిరిగారు, పెట్టిన కొంతలో కూడా డ్యామేజ్ అయింది కాబట్టి. అందుకే ప్రతి సంవత్సరం ఏ ఏడాది పంట ఆ ఏడాది అమ్ముకోమని చెప్పేదన్నమాట. మనం పాతవన్నీ తీసుకొని వచ్చి ఇప్పుడు 2-3 వేలు రైజ్ అయినా ఏమి చేయలేము కదా, అప్పుడు వడ్డీలు లెక్కేసుకోవాలన్నమాట. అదే అనమాట. మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, subscribe చేయండి.